Hi dear friends, welcome to our YouTube channel Vanessa World. ఈరోజు మనం తెనాలికి గుంటూరుకి దగ్గరలో ఉన్నటువంటి uppalapadu అనే విలేజ్కి వచ్చాము. ఇక్కడ అటవీ పక్షులు చాలా ఫేమస్గా అంచనా చూసాం కదా. ఇక్కడ uppalapadu పక్షుల కేంద్రం అని ఉంది. ఇక్కడ ఆ ప్లేస్కి వచ్చాము. ఇప్పుడు లోపలికి వెళ్ళే దారి అనమాట. అండ్ ఈ ప్లేస్తో పాటు ఊరు కూడా ఎలా ఉందో, ఇక్కడ ఉన్న టెంపుల్స్, లోపల ప్లేసెస్ కూడా అన్ని చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా, ఇప్పుడు uppalapadu అంటే ఇది ఇక్కడ నుంచి గుంటూరుకి అయితే ఒక 9.5 కిలోమీటర్స్ ఉంటుంది. అదే ఇక్కడ నుంచి తెనాలి వైపుకి అయితే మాత్రం 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది తెనాలి వయా uppalapadu మీదుగా ఇంకెలా గుంటూరుకి వెళ్తా అనమాట ఈ రూట్ ఇది. ఇక్కడ ఈ హైవేకి ఈ రోడ్డుకు ఆనుకునే మనం ఇప్పుడు ఇటు స్ట్రైట్గా చూస్తున్నాం కదా, ఇదే మనం ఇప్పుడు ఉప్పలపాడులో ఉన్న పక్షుల కేంద్రాన్ని చూడడానికి వెళ్తున్నాము. రోడ్డు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. దీన్ని ఇంకా కొంచెం మంచిగా చుట్టుపక్కల చెట్లు నాటి రోడ్డు అంతా కొంచెం నీట్గా క్లీన్ చేసి, అంటే పర్యాటకులు వెళ్ళటానికి కొంచెం ఆహ్లాదకరంగా చేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ వ్యూ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇటు మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక పార్కింగ్ ఏరియా ఉంది ఇటు రోడ్లోకి. ఇప్పుడు మనం స్ట్రైట్గా అయితే ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళటానికి పక్షుల ఆ బర్డ్స్ ఉన్న ఆ ప్లేస్ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ చక్కగా బోర్డ్స్ కూడా పెట్టున్నాయి ఫ్రెండ్స్. మనం వెళ్ళి ఈ వ్యూ అంతా చూద్దాం ఇప్పుడు. ఇక్కడైతే ఆర్చ్ చాలా బాగుంది చూడండి ఎంత మంచిగా. ఇక్కడ సెక్యూరిటీ అనేది అండ్ టికెట్ కూడా పెట్టేశారు. అండ్ మళ్ళీ మొబైల్తో షూట్ చేయడానికి ఒక రేటు, అండ్ కెమెరాతో మనం వీడియోలు తీసుకోవాలంటే ఇంకొక రేటు అన్నట్టుగా పెట్టారు. ఇక్కడ టికెట్ అయితే ఒక 20 రూపీస్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా.
ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాము. ఇది చెరువుకు చుట్టుపక్కల ఇట్లా ట్రాక్ లాగా వేశారు, అంటే నడవటానికి, ఆ వ్యూ అంతా చూడటానికి. ఇక్కడైతే ఇక్కడ సైన్ బోర్డ్స్ చూశారు కదా, ఒక్కొక్క పక్షి గురించి ఒక్కొక్కటి వివరిస్తా చక్కగా రాశారు. ఇట్లయితే చాలా బాగుంది. ఇంకా దీన్ని చాలా డెవలప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ చెరువు వాటర్ చూస్తున్నాం కదా, ఇక్కడికి చాలా కొన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేసి ఇటు ఆస్ట్రేలియా నుంచి కానీ, ఇటు శ్రీలంక నుంచి కానీ, ఇంకా వేరే వేరే దేశాల నుంచి, అమెరికా నుంచి కూడా ఇక్కడికి పక్షులు వలస వస్తాయి అని చెప్తున్నారు. ఇక్కడ మనం ఈ బోర్డ్స్ ఉన్నాయి కదా, వరుసనే ఉన్నాయి. వాటన్నిటిని చూస్తే కనుక ఇక్కడ ఏ పక్షి, దాని జాతి, వాటన్నిటి గురించి చాలా డీటెయిల్డ్గా రాశారు. ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్ అంతటిని చూద్దాము. అండ్ మనం ఫైనల్గా ఇక్కడ ఉన్నారు కదా, అక్కడ టికెట్ ఇచ్చేస్తా అతను, ఇది ఇక్కడ మెయింటైన్ చేసే అతను ఉన్నారు. అతను అడిగి ఇక్కడ ఈ ప్లేస్ గురించి మనం డీటెయిల్ కూడా కొంత అడిగి తెలుసుకుందాము ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఈ వ్యూ అంతా చూద్దాము. ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక ఫుడ్ తినడానికి క్యాంటీన్ లాంటిది పెట్టారు. అండ్ చాలామంది వస్తూ ఉన్నారు ఇక్కడికి. ఎక్కువగా సాటర్డే అండ్ సండే చాలా బాగా వస్తూ ఉంటారు అందరూ చూడడానికి. కొంతమంది కెమెరాలు పడడానికి కొంచెం గిల్టీగా, షైగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఇంకా మనకి ఇటు చూసుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ ప్లేస్ గురించి మీకేమైనా తెలిసిన వివరాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ప్లేస్ ఎంతమంది చూశారు, ఎంతమందికి బాగా తెలుసు, అండ్ ఈ ఊరు వాళ్ళు కానివ్వండి, ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానివ్వండి. చూసారు ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు అయితే చక్కగా పిల్లల్ని వేసుకొచ్చేసి పైనుంచి మంచిగా వ్యూ అనేది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నిజంగా మీలో జంతు ప్రేమికులు కానివ్వండి, అండ్ ఇట్లా నేచర్ కానివ్వండి, ఇంకా బర్డ్స్ గురించి చాలా కేర్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కామెంట్ చేయండి. నిజంగా ఇక్కడైతే చూడండి ఎన్ని పక్షులు ఇట్లా వాటి కొమ్మల మీద ఎలాడుతా మంచిగా. ఇంకా చెరువు మధ్యలో ఒక స్టాండ్ లాంటిది పెట్టి పక్షులు గుడ్లు పెట్టుకోవడానికని వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఈ సీజన్లో వచ్చేసి ఇక్కడ మెయిన్ ఈ పెలికాన్స్ ఉన్నాయండి. ఆ స్టాండ్ల మీద పెలికాన్స్ వచ్చేసి సైబీరియా నుంచి వస్తాయి. సైబీరియాలో అక్కడ మైనస్ డిగ్రీలు చలి ఉంటుంది కాబట్టి సంతానోత్పత్తి జరగదు. కావున ఇక్కడికి వచ్చి పిల్లల్ని గుడ్లు పెట్టి పిల్లల్ని చేసి పిల్లలు పెద్ద అయిన దాకా ఉండి అప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాయండి. ఇక్కడికి వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ 6 రకాల పక్షులు ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి పెలికాన్స్, రెండోది ఓపెన్ బిల్ స్టార్క్ అండి, నల్లగొండ చూడండి అక్కడ చెట్ల మీద. పోతే ఇంకోటి ఇటు అక్కడ చూడండి, అక్కడ కవర్ చేయండి, అక్కడ రెడ్ ముక్కుండి చూడండి. వాటిని పెయింటెడ్ స్టార్క్స్ అంట అండి. రీసెంట్గా వచ్చినాయి, 2000 దాకా రావచ్చండి. మొన్నే ఒక 4 రోజుల క్రితం వచ్చినాయండి, ఒక 15-20 వచ్చినాయి. ఇంకా పోతే అక్కడ ఎల్లో రెక్కలతో ఉన్నాయండి, వాటిని వైట్ ఐబీసీ అంటారండి. వైట్ ఐబీసీలోనే ఇంకో రకం నల్ల ముక్కు ఉంటుందండి, వాటిని బ్లాక్ హెడెడ్ ఐబీసీ అంటారు.
ప్రస్తుతానికి ఇవి ఉన్నాయండి. ఈ సీజన్లో కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి 360 రోజులు ఇక్కడ పక్షులు ఉంటాయండి. ఈ 360 రోజుల పక్షులు ఇంకెక్కడా ఉండవండి ప్రపంచంలో. మా దేశం మొన్న ఒక రీసెంట్గా ఒక ఆయన చెప్తున్నారండి, ఇక్కడేను కొన్ని వచ్చేసి టెంపరీగా 6 నెలలు, 2 నెలలు, 3 నెలలు ఉంటాయండి. ఇక్కడ మాత్రం దీని స్పెషల్ ఏంటంటే 360 రోజులు పక్షులు ఉంటాయండి ఇక్కడ. దీని ప్లస్ పాయింట్ ఇదే. జనాలు వస్తూ ఉంటారు, శని ఆదివారాలు ఎక్కువ వస్తూ ఉంటారు, స్కూల్ పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళకి చిన్నపిల్లలకు 10 రూపాయలు కొడతామండి.
టైమింగ్స్ ఎలా అండి ఇది?
టైమింగ్స్ మార్నింగ్ 7 to 7:30 వస్తామండి.
ఓకే అండి. ఇది ఎక్కడ ఏ దేశాల నుంచి ఎక్కువగా ఏ సీజన్లో వస్తాయి, ఏ ఏ కాలాల్లో,
ఈ కాలం అంటే ఒక స్టార్టింగ్ వచ్చి ఇప్పుడు చలికాలం ఉందనుకోని కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటాయి, తదిమా కాలాలు తక్కువ వస్తాయి. అలా ఎండాకాలం అయితే కొద్దిగా తక్కువ రావచ్చు.
ఏ దేశాల నుంచి వస్తాయండి ఇక్కడికి?
Siberia,
Siberia. Okay
Thailand, Myanmar, Bangladesh, Pakistan, Australia ఈ దేశాల నుంచి వస్తూ ఉంటాయండి పక్షులు.
okay
మొత్తం ఇక్కడికి సంవత్సరం మొత్తం మీద 73 రకాల పక్షులు రావచ్చండి. ఇక్కడ వచ్చే ఇవన్నీ మొత్తం కొంగలేనండి. క్రేన్స్, ఇంగ్లీష్లో వచ్చేసి క్రేన్స్ అంటారు. ఇంకో రెండో జాతి ఉండవన్నీ ఒక్క జాతే ఉంటాయండి, కొంగలే. కాబట్టి ఇవన్నీ వచ్చేసి మైగ్రేటింగ్ బర్డ్స్ అంటారండి. మైగ్రేట్స్ అంటే వలస పక్షులు అండి ఇవి మొత్తం. అవి మనుషులను చూసి భయపడతాయండి. వాటిని చూసి మనం భయపడాల్సిన పని లేదు. వాళ్ళు మనం ఏమనమండి. మనం ఏమనుకుంటుంటే వాటిని రక్షించుకుంటే చాలా కాలం మంచిదండి.
okay okay.
గ్రామానికి కూడా ఉపయోగపడతాయి, నష్టం ఏం లేదు దీనివల్ల. అనుకోకుండా తెలియకుండానే గ్రామానికి ఉపయోగపడతాయండి వాటి వల్ల.
పర్యాటక ప్రదేశంగా ఎన్నేళ్ళ నుంచి ఇట్లా అభివృద్ధి చెందిందండి?
అంటే అండి ఇప్పుడు ఆయన బాపట్లలో ఒక ముత్యంజరావు గారు ఒక ఆయన ఉండారండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్, టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఆయన ఎందుకో ఇక్కడ వాళ్ళ తెలిసిన ఆయన ఒక ఆయన ఉంటే ఇక్కడ పొలాలు చూద్దాం వచ్చి ఇటు చూసి పక్షుల గురించి పట్టించుకుని, ఇక్కడే కాదు మైగ్రేటింగ్ బర్డ్స్, వలస వచ్చే పక్షులు, ఈ విదేశీ పక్షులు కాబట్టి వీటిని డెవలప్ చేయాలని చెప్పి ఆయన బాగా కృషి చేశారండి. ఒక ఏజ్డ్ పర్సన్ తీసుకొచ్చి ఒక 15-20 రోజులు ఈ ఊళ్ళోనే ఉండి ఆయన రోజు ఉదయం 6ంటికి వచ్చి సాయంత్రం దాకా ఉండి ఫోటోలు తీసి అన్ని డిపార్ట్మెంట్లకు పెట్టి ఆయన బాగా మోటివేట్ చేశాడండి. ఆయన నిజం చెప్పాలంటే ఆయనే దీనికి కారణం అండి మెయిన్ డెవలప్ కావటానికి.
ఏ ఊరండి ఆయనది?
ఆయన అంటే టెలిఫోన్ డిపార్ట్మెంట్ చెప్తానండి, ఎక్కడనేది కరెక్ట్గా తెలియదండి మాకు.
ఆయన పేరు
పేరు ముత్యంజయరావు గారండి.
మృత్యుంజయరావు గారు.
పొద్దున్నే ఈటీవీ ఒక ఆయన న్యూస్ రిపోర్టర్ వచ్చారండి. ఆయన చెప్తే ఆయనతో మాట్లాడారండి. ఆయన కూడా వివరంగా చెప్పారు. ఆయన కూడా మొత్తం డీటెయిల్డ్. ఆయన కూడా ఏమన్నారంటే ఇది నా గొప్పతనం కాదు, ఊరి గ్రామ ప్రజల గొప్పతనం అని ఆయన చెప్పారండి. గ్రామ ప్రజల గొప్పతనం ప్లస్ ఆయన గొప్పతనం అండి. ఇది అసలు బయటికి తీసుకొచ్చింది వీటి గురించి, పక్షుల గురించి చెప్పింది ఆయనేనండి.
ఇక్కడికి రోజు ఎంత అప్రాక్సిమేట్గా ఎంతమంది జనం వస్తూ ఉంటారు?
అంటే అట్టయితే కష్టం. శనివారాలు మాత్రం ఎక్కువ వస్తారండి. సెలవు కానీ పండగ రోజు ఎక్కువ వస్తారు, మామూలు రోజులు తక్కువ వస్తూ ఉంటారండి. ఒక పెద్దవాళ్ళకైతే 20 రూపాయల టికెట్ ఇది చేస్తామండి. చిన్నపిల్లలు అయితే 10 రూపాయల టికెట్ తీసుకుంటామండి. కెమెరా కనుక స్కూల్ పిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు, కాలేజీ వాళ్ళు వస్తూ ఉంటారు, అన్ని రకాల స్టూడెంట్స్ వస్తారండి, అందరూ వస్తూ ఉంటారు.
స్కూల్ పిల్లలు కూడా వస్తూ ఉంటారు, కాలేజీ వాళ్ళు కూడా.
ఉదయం 7 కాడ నుంచి సాయంత్రం 6 దాకా అండి. క్లోజ్ తర్వాత క్లోజ్ చేస్తామండి. ఎవరిని ఎలా చేయమండి. నైట్ వాచ్మెన్ అంటాడు, సెక్యూరిటీ.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు విన్నాం కదా తన మాటల్లో ఇక్కడ ఈ ప్లేస్ గురించి, ఇక్కడ బర్డ్స్ గురించి, ఇంకా వీటన్నిటి గురించి చాలా వివరంగా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీకు పైనుంచి చూపిస్తున్నాను వ్యూ. చాలా బాగుంది కదా. అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ పైనుంచి అయితే చక్కగా అంతా క్లియర్గా కనపడుతుంది. మంచిగా కెమెరాలు అలా షూట్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడికి ఎక్కువగా కాలేజీ పిల్లలు కానివ్వండి, ఇంకా చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా కార్లు వేసుకుని వచ్చేసేసి ఈ ప్లేస్ అంతా విజిట్ చేస్తూ ఉంటారు. దీన్ని ఇంకా ఇంకా కొంచెం బాగా డెవలప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనకి ఇట్లా బార్కి ఇట్లా ఈ చెరువు చుట్టూరు ఇట్లా ట్రాక్ లాగా మంచిగా వేశారు నడవటానికి. చాలామంది కూర్చుని మంచిగా సాయంత్రం పూట కానివ్వండి, మార్నింగ్ టైంలో కానివ్వండి ఈ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
గాయస్, ఇప్పటివరకు అయితే మనము ఇక్కడ ఈ ప్లేస్ అంతటినే మనము చక్కగా మొత్తం చూసేసాము. అండ్ ఈ వీడియోని గురించిన అభిప్రాయాన్ని మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇవ్వండి friends, I request you. And ఈ వీడియోని ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మరికొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది. ఎంతో కష్టపడి ఎండలో తీస్తున్నాము ఫ్రెండ్స్. అండ్ ఇంకా మరిన్ని వీడియోల కోసము మీరు ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. మరి ముఖ్యంగా గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా దీని తర్వాత ఈ ఊరిని గురించిన వీడియో కూడా, ఊరు ఎలా ఉంటుందో కూడా మీకు వీడియో చేసి దాన్ని కూడా త్వరలోనే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను friends. Thank you so much for your love and మీ యొక్క ప్రేమకు చాలా ధన్యవాదాలు. ఇలాగే VANESSA WORLD YouTube ఛానల్తో టచ్లో ఉంటారని అనుకుంటున్నాను. Thank you so much, love you so much guys. Okay, bye bye. మరి ఒక వీడియోలో కలుసుకుందాం.